హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు చూడండి, అక్కడ వీడియోలో గమనించారా? మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది నేనేమైతే చూపించాలనుకుంటున్నాను వీడియోలో. మా పంట అయితే చేతికి వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, మా వరి కోయడం అయితే స్టార్ట్ అయిపోయింది. అర్లీ మార్నింగ్ 6కే అండి. చూడండి ఎంత బాగుందో మా పొలం మొత్తం. చూడండి, గమనించారా? అది చూడండి, అక్కడ మిషన్తో కోసేసారండి. ఇక్కడ చూడండి కొంగలు ఎంత బాగా వచ్చాయో. అక్కడ చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదండి, వాటి కోసం వచ్చాయండి. చూడండి, ఈ కాలంలో పక్షులు అయితే చాలా తగ్గిపోయాయి కదా అండి. చూడండి, కానీ కొంగలు ఎంత బాగా వచ్చాయి చూడండి. అర్లీ మార్నింగ్ చూడండి, వ్యూ చూడండి ఎంత బాగుందో చూడండి. సూర్యుడు చూడండి, అర్లీ మార్నింగ్ పొద్దు పుడుతూ ఉన్నదండి. 6 o'clockకి అట్లా అట్లా వస్తుంది చూడండి. ఎంత బాగా మంచు చూడండి, మిషంతో కోపించింటే అట్లా అయిపోయింది చూడండి. అందుకనేసి మేము మనుషులు పెట్టి కోపిస్తున్నామండి. చూడండి ఎంత ఎంత బాగా ఉందో చూడండి. చూడండి అక్కడ చూడండి, వరి కోసేసింటే అది ఎంత లోపలికి వెళ్ళిపోయింది కదండి. అందుకనేసి మా అత్త వాళ్ళు వద్దు అనేసి మనుషులు పెట్టి కోపిస్తున్నాం చూడండి. చూడండి ఎంత బాగున్నదో. కొంతమంది మా ఇంట్లో వాళ్ళకు కూడా కోసామండి, కొంచెము మా తోటికి మళ్ళా మనుషులను కూడా పిలుచుకొని కోసామండి. చూడండి దిగబడుతున్నదండి ఫుల్. చూడండి పచ్చగా ఉంది చూడండి. అక్కడ గమనించారా వీడియోలో ఎంత పచ్చగా ఉందో చూడండి. చూడండి బురద బురద అండి, అడుగులని ఎట్లా పడినాయో చూడండి. చాలా కష్టం ఉంటుంది చూడండి. అక్కడ మా మామ కాళ్ళకు కూడా బురద కూడా ఉంది కదండి. చూడండి, గమనించారా? చాలా కష్టం ఉంటుందండి వరి కోయడం అంటే. చూడండి చూడండి ఎంత అంటే ఇంకా చెప్పలేం కదండి. రైతు కష్టాలు వర్ణనాతీతం కదండి. చూడండి ఎంత కష్టం ఉంటుందో చూడండి. అక్కడ గమనించారా? అవి మోపులు కోసి ఒక్కొక్కకి చాలా ఖర్చు వస్తుందండి వరి కోయడం అంటే. చూడండి అయిపోయిందండి. మా ఆయన అక్కడ అలుపు తీర్చుకుంటూ ఉన్నాడండి. చూడండి, అమ్మ ఈరోజు కొంచెం అయిపోయింది, ఇంకా ఒక 1 అవర్ అట్లా రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేయాలని మా మామగారితో మాట్లాడుతూ ఉన్నారండి. అక్కడ చూడండి ఎంత బాగా ఉందో అసలుకి. ఆఫ్ అయిపోయిందండి, ఇంకా ఆఫ్ ఉందండి. మీకు చూడండి పక్షులు ఎంత బాగా ఎగురుతున్నాయో గాలిలో చూడండి, గమనించారా?
చూడండి ఎంత బాగా తిరుగుతున్నాయో.
చూడండి అక్కడ పక్షుల సంఖ్య చాలా తగ్గిపోయింది కదా అండి. చూడండి మళ్ళా కొంగలు వచ్చాయని. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. అక్కడ గమనించారా? చూడండి మిషన్తో కోపించినా కూడా ఇంకా కష్టాలు ఉంటాయండి, చెప్పలేం కదా అండి. చాలా కష్టం ఉంటుందండి. చూడండి అదంతా కోసి ఒక చోటకంతా మరి కట్టెలు కట్టి మరి వాటిని తీసుకొని వెళ్ళి ఒక చోటకు చేర్చి వాటిని మళ్ళీ మిషన్కి వేసి ఆడించి తర్వాత చూడండి వాటర్ అయితే నిలబడిపోయినాయి చూడండి. మిషన్తో కోసింటే చూడండి ఇంత గలీజ్ గలీజ్గా అయిపోయిందండి. అందుకనే కోపిస్తున్నామండి.
మీ ఫోటోలు ఏంటి తీస్తా నేను.
చూడండి ఇంత బాగా స్ట్రైట్గా అన్ని బాగా పెట్టారో చూడండి, గమనించారా వీడియోలో?
వరి కోయడం అయిపోయిన తర్వాత చిన్న చిన్న కట్టలుగా కట్టుకొని అక్కడ డ్రిప్ పైపులు కనిపిస్తున్నారు చూడండి వీడియోలో బ్లాక్, అవన్నీ కట్టుకొని ఒక ట్రాక్టర్లో తీసుకొని వెళ్ళి ఆడించుకోవాలి కదండి.
ఈవినింగ్ వేవ్స్.
అందుకనేసి అంతా అట్లా కట్టేసామండి. చూడండి అక్కడ మా ఆయన మోస్తున్నాడు చూడండి వరి. చూడండి అంత ట్రాక్టర్కి అయితే వేసేసామండి. చూడండి అక్కడ అంత క్లియర్ అయిపోయింది చూడండి పొలంలో మొత్తం. ఇంకా లాస్ట్ 2 మోప్స్ ఏమో ఉన్నాయి చూడండి ఇక్కడ, అంతే అండి. చూడండి అయిపోయిందండి. ఇంకా అంత ట్రాక్టర్లో తీసుకొని వచ్చేసి ఒక చోట కొన్ని వేసి చూడండి మా మామ వర్షం వస్తుందనేసి అక్కడ కడుతున్నారు చూడండి. వర్షం వస్తే నానిపోతుందనేసి కట్ల కట్టలుగా కట్టినదంతా లైన్గా బేరుస్తూ ఉన్నారండి. చూడండి అక్కడ మా నాన్న, మా మామగారు, మా ఆయనగారు ఇద్దరు అక్కడ చేస్తున్నారు చూడండి. అక్కడ గమనించారా వీడియోలో? రైతు అంటే చాలా కష్టం కదండి. జై జవాన్ జై కిసాన్ అంటాం కదా అండి. వ్యవసాయం చేసి ఆహారాన్ని ముడిసరుకుగా పండించే వ్యక్తిని రైతు అంటాం కదండి. ఇతన్ని వ్యవసాయదారుడు అని కూడా అంటారు కదండి. ఆహార పంటలు పండించే వారినే కాక మామిడి, కొబ్బరి, ద్రాక్ష వంటి తోటలు పెంపకం, పాడి పశువుల పెంపకం, కోళ్ళ పెంపకం, చేపలు, రొయ్యల పెంపకం మొదలైన వాటిని అన్నిటినీ చేస్తూ అంటారు కదండి. వాళ్ళందరినీ వ్యవసాయదారులే అని అంటారండి. చూడండి అక్కడ గమనించారా? చూడండి అట్లా కట్ల కట్టలుగా కట్టాం కదా అండి. చూడండి అక్కడ ఈవినింగ్ అంతా కట్టకట్టేసామండి. చూడండి అక్కడ ఎంత బాగా అంతా బెరుస్తూ ఉన్నారండి. వర్షం వస్తే తడిచిపోకూడదని అలా చేస్తూ ఉన్నామండి. ఊరిలో అప్పుడు పూర్వకాలం నుంచి ఉంటాయి కదండి బండలు, అవి పెద్ద పెద్దవి, అక్కడికైతే చేర్చేస్తామండి మేము. అదంతా ట్రాక్టర్లో తీసుకొని వచ్చేసి చూడండి గమనించారా అక్కడ వైట్గా బండ కనిపిస్తుంది కదా అండి. ఇంత కష్టం ఉంటుంది కదండి వరి కోసి నాటి, ఫస్ట్ నాటినప్పటి నుంచి వాటికి నీళ్ళన్నీ పెట్టి పాములు ఏమన్నా ఎలకలు అలాంటివన్నీ వస్తుంటాయి కదండి. వాటి అన్నిటిని మందు కొట్టుకోవాలి, వాటితో అన్నిటితో జాగ్రత్తగా ఉండి చేతికి వస్తుంటే చూడండి గమనించారా అక్కడ రోల్ అండి, మనం దంచుకునేట్టు కదండి. పూర్వకాలంలో అప్పుడు చిన్న మా అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు అక్కడే దంచుకొని వచ్చేవారు కదండి వడ్లన్నీను. అప్పుడు మిషన్స్ ఉండేవి కాదు కదా అండి, కానీ ఉన్నా కూడా కొంతమంది దంచుకునే వాళ్ళు కదండి. గమనించారా అక్కడ రోల్లో చూపెట్టా కదండి.
ఇలా కట్టుకోవాలండి అండి అన్ని.
చూడండి ఇంకా ఆల్మోస్ట్ అలా ఆఫ్ అయిపోయింది, ఇంకా కొంచెం ఉందండి. చాలా అలసిపోతాం కదండి అవి వేయాలి అంటే. చూడండి మా ఆయన మా మామగారు అయితే వేస్తూ ఉన్నారండి అక్కడ వీడియోలో చూడండి. చూడండి గమనించారా? నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తామండి, కాకపోతే నేను అక్కడ వీడియో తీసానండి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టం చూడండి.
చూడండి అంతా వేసేసిన తర్వాత కింద అన్నీ రాలిపోయాయండి, అందుకనేసి మేము బండ మీద వేసుకున్నామండి.
తోట.
చూడండి గమనించారా? చూడండి ఎంత బాగా ఉందో.
అంత చక్కగా పేర్చేసుకోవాలండి. ఎప్పుడైనా కానీ హైట్ ఎక్కడ ఉంటుందో అక్కడ అంతా చక్కగా అలా పేర్చుకోవాలంట అండి. మా మామగారు చెప్పారండి. చూడండి ఇంత బాగా ఉంది చూడండి.
ఎంత మబ్బులు కమ్ముకున్నాయో చూడండి.
ఈవినింగ్ అండి. చూడండి మబ్బులన్నీ కమ్ముకుంటూ ఉన్నాయండి.
చల్లటి గాలి ఈ వాతావరణంలో.
చూడండి ఈవినింగ్ వైబ్స్ చాలా హ్యాపీగా ఉందండి. అప్పుడు చల్లటి గాలి కూడా వస్తుందండి. చాలా హ్యాపీగా ఉంటుంది కదా అండి. చూడండి అక్కడ ఆల్మోస్ట్ అలా అంతా అయిపోయిందండి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టం ఉంటుంది చూడండి తోట.
చూడండి నేను ఇంకా అంతా క్లీన్ చేసేసుకోవాలండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. Jai jawan jai Kisan.